హాయ్ మిత్రులు, అందరికీ శరణార్థులు. Welcome back to our YouTube channel Rakesh multi skill channel. ఈరోజు మేము మీకు చూపిస్తున్నాం Alipore jail. Alipore అనేది ఒక ప్రదేశం, అక్కడ జైలు ఉంది కాబట్టి Alipore jail అంటున్నాం. అది ఇంతకుముందు జైలు, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, వెస్ట్ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది రెండు వేల రెండు నుంచి. అప్పటి నుంచి అలీపూరే మ్యూజియంగా కూడా మనం దీన్ని పిలుస్తున్నాం. రెండు పేర్లు కింద మీద ఇచ్చారు చూడండి. అయితే పంతొమ్మిది వందల ఆరు సంవత్సరంలో దీన్ని స్థాపించడం జరిగింది. ఈ జైలు కట్టిన విధానం కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. చూడండి, ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరు ఇప్పుడు రాబోయే సంవత్సరానికి మనం చూసుకున్నా కూడా లేటెస్ట్గానే కనిపిస్తుంది మనకు. అయితే మరి ఇంత మంచి ఈ జైలు మీకు కూడా చూపిస్తాను రండి. మరి ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను మలుగుతున్నాను. ఇటు సైడు టికెట్ కౌంటర్ ఉందండి. మనకు ఒక్క వన్ పర్సన్కి వచ్చేసి థర్టీ రూపీస్ వీళ్ళు ఛార్జ్ చేస్తారు. అండ్ ఎవరైతే ఫారినర్స్ వస్తారో వారికి hundred rupees per person charge చేస్తారు. ఇక్కడ క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. సెక్యూరిటీ గార్డ్స్ ఇక్కడ ఉంటారు. మీకు ఎలాంటి సమాచారం కావాలన్నా వాళ్ళు చెప్తారు. ఇక్కడ కొన్ని కొన్ని మంచి మంచి కొటేషన్స్ కూడా రాస్తారు. ఆ పక్కన ఒక షాప్ ఉంటుంది. అక్కడ మన ఇండియాకి సంబంధించినటువంటి సింబల్స్, జైన ఫ్లాగ్స్, కొన్ని కొటేషన్స్, పర్సులు, లేడీస్కి సంబంధించిన ఇలాంటి అన్ని వస్తువులు అక్కడ ఉంటాయి. ఇక్కడ బయటకు వచ్చేస్తే గ్రౌండ్ ఈ విధంగా మంచిగా మెయింటైన్ చేశారు. ఇక్కడ బయటకు అది రాగానే స్టార్టింగ్లోనే మంచి అట్రాక్షన్ ఉంటుంది. బాగా చాలా చూడ్డానికి కూడా చాలా ఆనందంగా ఉంటుంది. అక్కడ కొంచెం కాసేపు కింద కూర్చుంటే కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఎండాకాలం కదా, ఇంతకుముందు మేము పోయినప్పుడు ఎండాకాలం అది. ఇగో ఇక్కడ మనము ఎంట్రన్స్లోనే ఒక గంట ఉన్నది కదా, ఇది పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరంలో ఎవరు తీసుకొచ్చి దీన్ని తయారు చేయడం జరిగింది. ఇది ఎంట్రన్స్లోనే ఉంది. అయితే ఇది జైల్లో ఖైదీల కోసము వాళ్ళు తినడానికి, వాళ్ళు బయటికి రావడానికి ఒక సిగ్నల్గా ఈ గంటను కొట్టినప్పుడు వాళ్ళు ఈ గంట ఆధారంగా వాళ్ళు వాళ్ళ టైం టేబుల్ అనేది నిశ్చయింపబడి ఉందన్నట్టు. అట్లా దీనికి సంబంధించిన మ్యాటర్ ఇక్కడ రాశారు. The bell Alipore was a manufactured by nineteen nine. It was a sounded at six A M for the walking the immediate again six thirty A M by which time the అదే టైమింగ్స్ వాళ్ళకు ఏ విధంగా వెళ్తారు అనేది సిక్స్ థర్టీ సెవెన్ థర్టీ అలా ఉంది కదా, ఈ టైమింగ్స్ బట్టి వాళ్ళని పిలవడం ఇదంతా చేయడం. కానీ ఆ టైంలోనే రెండంతరాల బిల్డింగ్ ఇలా చేయడము, మళ్ళీ దీనికి ఇంత మంచిగా రూపురేఖలు దిద్దడం అనేది చాలా గ్రేట్ అండి. ఇక్కడ మరి ఇప్పుడు కూడా ప్రస్తుతం కూడా మరి వెస్ట్ బెంగాల్ రాష్ట్రం సంబంధించినటువంటి ప్రభుత్వము రా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మంచిగా మెయింటెనెన్స్ చేసింది. సెక్యూరిటీ గార్డ్స్ ఎల్లవెల్ల తిరుగుతూ ఉంటారు మన ముందరే, ఏ హెల్ప్ కావాలన్నా వాళ్ళు చేస్తారు. ఇంత మంచిగా డిసిప్లిన్తో చేశారు చూడండి. ఒక్క కాగితం ముక్క కూడా మీకు ప్లాస్టిక్ రహితంగానే ఉంటుంది. డస్ట్బిన్స్ అన్నీ పక్కన పెట్టారు. చూడడానికి చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉండేటువంటి ప్రదేశము. మీ కుటుంబంతో కనుక వచ్చినట్లయితే ఇలాంటి ప్రదేశాన్ని మీరు ఎప్పుడు కూడా మర్చిపోరు.
ఇదేం చూడడానికి మ్యూజియం లానే ఉన్నా ఒకప్పుడు ఇది స్వాతంత్ర సమర యోధులు, గొప్ప గొప్ప వ్యక్తుల గురించి మనం చరిత్రలో చదువుకున్నటువంటి వ్యక్తులను ఇలాంటి జైల్లో బంధింపబడి ఉంచిర్రు. వాళ్ళు బంధింపబడి ఇక్కడే శ్వాస తీసుకున్నారు, ఇక్కడే పడుకున్నారు, ఇక్కడే తిన్నారు. కొందరైతే ఇక్కడే ప్రాణాలు వదలడం అనేది జరిగింది. అలాంటి గొప్ప ప్రదేశానికి వస్తున్నామంటే ఒక పాజిటివ్తో, పాజిటివ్ వేతో మనం ఇందులోకి రావాలి. అలాంటి గొప్ప వ్యక్తులు నడిచినటువంటి నేల మనము మన భారతదేశంలో పుట్టినందుకే ఇంతగా గొప్పగా ఫీల్ అవుతాం. మనం మేము మేము జన్మించినటువంటి భారతదేశంలో ఈ గొప్ప గొప్ప రాజకీయ నాయకులు, అంటే వీళ్ళు స్వాతంత్రం కోసం పోరాడినటువంటి గొప్ప నాయకులు పుట్టిన నేల అని మనము చంకలు గుద్దుకుంటాం. అలాంటిది ఈ జైల్లో వాళ్ళు నడిచారు, ఈ జైల్లో వాళ్ళు తిన్నారు, ఈ ఈ చీకటి గదిలో వాళ్ళు గడిపారు, ఇక్కడ శ్వాస తీసుకున్నారు, ఇక్కడే ప్రాణాలు వదిలారు. మరి ఇలాంటి ప్రదేశాన్ని మనము చాలా గొప్పగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరియు మనం ఎప్పటికీ మర్చిపోలేని ప్రాంతాలు ఇవి. మరి మీరందరూ కూడా చూసి ఆనందిస్తారనుకుంటున్నా. చూడండి జైలు ఎంత చిన్న చిన్న గేట్లు ఉన్నాయో. బ్యాక్ సైడ్ కూడా వచ్చి తీశాను. లోపలికి రాగానే భయం వేసేటట్టు ఉరితాడు. అక్కడ పెయింటింగ్ వేసి ఉన్నారు. ఖైదుల్ని ఇక్కడ ఉంచేవాళ్ళు, ఈ రూములలో ఉండేవాళ్ళు. ఈ పక్కన ఇది దీనికి భగత్ సింగ్ గారు, భగత్ సింగ్ వాళ్ళ ఫొటోస్ ఇచ్చారు. ఇక్కడ మనకు దారిలు అన్నట్టు ఇక్కడ ఉరిదీసేది. పైకి వెళ్తే నెహ్రూ గారి సెల్ ఉంటుందట, అక్కడ నేతాజీ సెల్ ఉంటుందట. వీళ్ళందరి దాన్ని సింబల్ పట్టుకొని మనం వెళ్ళిపోవాలన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇంత దగ్గర దగ్గర ఉంది. ఇప్పుడు చూస్తేనే ఇలా ఉంది అంటే అప్పుడు సైనికులతో ఎంత స్ట్రిక్ట్గా ఉండేదో. ఇక్కడ ఉరి తీసేటిదండి. ఇక్కడ రాశారు, the where condemned personnels executed the crimes and British Empire condemned. ఇక్కడ జనవరి థర్టీ ఇక్కడ అందరినీ ఉరితీసేవారండి ఈ ప్రాంతంలో. సో టూరిస్ట్ ప్లేస్లు కూడా చాలామంది చూడడానికి బాగానే ఎగబడి వస్తున్నారు. ఇక్కడికి రాగానే ఎందుకో మనసు మొత్తం సైలెంట్ అయిపోతుంది. అంత భయంకరమైన వాతావరణం. ఇదే ప్లేస్లో మనం ఉంటే ఎలా ఉండు అనే ఒకటి అనిపిస్తుంది. గడియలు చూడండి ఇవి. ఇక్కడ నుంచి ఎవరన్నా ఖైదీ పారిపోయే విధంగా ఉన్నాయి. ఒక్కొక్కటి స్ట్రాంగ్ ఉన్నాయి అవి. గేట్లు చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. అవి ఎవరి తరం కాదు తీసుకొనేయడం. మా వైఫ్ అక్కడ తిరుగుతూ ఉంది, మేము ఇద్దరం కలిసి తిరుగుతున్నాం. కానీ ఇది చాలా అంటే జైలును చూడడం ఇదే ఇలా ఇలాగా డ్రెస్ కోడ్ ఉంటుండే అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ మన సైనికులు అది ఈ విధంగా డ్రెస్ కోడ్ ఉంటుండే. చాలా క్రూరాతి క్రూరంగా మరి ఇలాంటి వాళ్ళని శిక్షించడానికి ఇలాంటి వాళ్ళని పెడుతుండే. మరి వాళ్ళు ఇలా ఇలాగే కొడుతుండే. ఇక్కడ ఉరి ఉరికంబము సింబల్ ఇచ్చారు చూడండి. దాన్ని చూస్తే మనకు జల్ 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 అంటది. గోడలు ఇంత ఇంత పెద్దగా ఉన్నాయి, పక్కన ఏం జరుగుతుందో కూడా మనకు కనిపించదు. పక్క పక్కనే సెల్స్ ఉంటాయి. ఇప్పుడు ఇంకా ఇది కనిపిస్తలేదు కానీ లాట్రిన్ పోవడానికి కూడా సపరేట్ రూమ్ ఏం కాదు, వాళ్ళు ఉన్న రూములోనే ఉంటుండేనట. అది ఇప్పుడు కూడిపేశారు, అది లేదు, కనిపించట్లేదు.
ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మొత్తం క్లోజ్ చేసినట్టు చూపిస్తున్నారు, కానీ ఇంతకుముందు లాట్రిన్ కూడా అందులోనే పోయేది, నిద్ర కూడా అందులోనే పోయేది. అంటే చీకటి గది ఉండేది. ఎంత ఘోరంగా ఉంటున్న పరిస్థితి మీరే గమనించండి. ఇక్కడే పడుకుంటుండే, ఇక్కడనే బాత్రూమ్ పోవాలి. చూడండి, ఆలోచించండి మీరు ఎలా ఉంటుందో. ఎంత దీన స్థితిలో వాళ్ళు మరి మన దేశం కోసం పోరాడి మనకు స్వాతంత్ర్యాన్ని తెప్పించి పెట్టి మరి స్వాతంత్రాన్ని మనకు అందిస్తే, మరి ఆ స్వాతంత్రం పొందిన మనము మరి మన దేశాన్ని సక్రమంగా పరిపాలించుకుంటున్నామా? మరి స మనం పరిపాలించుకోకపోతే పరిపాలించేటువంటి గొప్ప వ్యక్తులు ఎన్నుకుంటున్నామా అంటే ఓటుకు నోటు అనే సిద్ధాంతంతో ఓట్లకు అమ్ముడు పోయి మరి ఇంత కష్టపడి సంపాదించినటువంటి మన స్వాతంత్ర్యాన్ని, మన దేశాన్ని చూడండి, అక్కడ బాత్రూమ్ పోవడానికి అక్కడ సింబల్ చేస్తుంది కదా. మరి ఓటుకు నోటు చొప్పున మనము రా ఏ రాజకీయాలను అయితే ఎంచుకుంటున్నామో వాళ్ళు మన మన బిడ్డలకు, మన రాబోయే తరాలకు విద్యను అందించకుండా అజ్ఞానులుగా ఉంచి మరి వాళ్ళ యొక్క తరతరాలే మరి రాజకీయంలో మున్ముందుకు పోతున్నారు. మనకు విద్య అనేది అందకుండా పోతుంది. మీరు కూడా ఆలోచించాలి ఫ్రెండ్స్, మనకు స్వాతంత్రం రావడానికి ఎంతమంది ఎలా కష్టపడ్డారో, ఇలాంటి జైళ్ళల్లో మొగ్గారో మరి మీకు చూపించడానికే ఇలాంటి వీడియో చేయడం జరుగుతుంది. మీరు ఎంతవరకు అర్థం చేసుకుంటున్నారో, మరి ఎంతవరకు మీకు అర్థమవుతుందో తెలీదు, కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Thank you, thank you for watching. ఇంకా మీకు మంచి విషయాలు చెప్ జైల్లో ఉంటే ఎలా ఉంటుందో ఊహించుకుందామని చెప్పేసి మా ఆవిడ అడిగేసరికి, సరే మరి నువ్వు లోపలికి వెళ్ళి నిలబడు, నేను చూస్తాను బయట నుంచి ఖైదీ ఏ విధంగా చూస్తాను. చూడండి దీనస్థితిగా ఎలా పెట్టిందో ఫేసు, అంటే ఆ విధంగా ఖైదీలు నిలబడి చూసేవారు. ఎంత దారుణంగా ఖైదీలను హింసించేవారో దీన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ ఈ ప్లేస్లోనే ఖైదీలను ఉరిసి ఉరిశిక్ష విధించేవారు. ఇక్కడ అందరూ జనాల కింద నిలబడి ఉంటే వాళ్ళందరి ముందే మరి ఉరిశిక్ష ఖరారైన వ్యక్తులకు వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం మరి బ్రిటిష్ అధికారి సిగ్నేచర్ తర్వాత మరి ఇలాంటి ఉరిశిక్షలు ఇదే విధంగా ఇదే ప్లేస్లో చేసేవారు. ఒకసారి అక్కడ మీరు నిలబడి చూడండి, ఆ గోడలు ఎన్ని ఉక్రో ఎన్ని బాధతో కన్నీటి బొట్టును వదులుతున్నటువంటి ఖైదీలను, ఏడుపులను ఆ గోడలు చూసి ఉన్నాయో. మరి వాటికే కనుక మాటలు వచ్చుంటే ఈరోజు మనకు వివరించేవి. ఈ చెట్టు, ఇక్కడ నిలబడున్న చెట్టు ఎంతోమంది ప్రాణాలు పోతూ విలవిల పోతూ ఉంటే ఆ చెట్టు చూస్తుంటుంది. అక్కడ పైన కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్న కిటికీలన్నీ చిన్న చిన్నగా, అక్కడ దగ్గర నుంచి చూస్తే ఖైదీలందరూ అక్కడ నుంచి నిలబడి చూసేవాళ్ళు. అక్కడ కూడా ఆ కిటికీల దగ్గర జనాలు, అందులో కూడా ఖైదీలు ఉన్నారు, అవి జైళ్ళే అవన్నీ. ఇగో ఇక్కడ తలుపులు తెరిచున్నాయి కదా, ఇక్కడ నుంచి అందరూ బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి జై అంటూ నినాదాలు ఇస్తుంటే నినాదం మధ్యలో నినాదాల మధ్యలోనే ఆ ఖైదీల యొక్క ప్రాణాలు పోయేది. చూడు కనిపిస్తుంది ఆ కిటికీలో నుంచి చూస్తున్నట్టు జనాలు, ఆ ఖైదీలు తోటి ఖైదీకులు వాళ్ళు ప్రాణాలు గుప్పెట్లో ఉంటాయి. రేపు నా పరిస్థితి కూడా ఇంతే, నన్ను కూడా ఉరదీయ ఉరిదీయబోతున్నారు అని చెప్పేసి ఆ ఖైదీలు ఎంత ఆవేదన చెందుతుండనో మీరు గమనించవచ్చు. ఇది వైద్య పరీక్షలు నిర్వహించినటువంటి ప్లేసు. వీళ్ళు లిస్ట్ ఆఫ్ ఈ మన వీళ్ళు ఎవరికైతే ఉరిశిక్షలు నిర్వహించబడ్డాయో వాళ్ళ పేర్లు ఇవి. సత్యేంద్రనాథ చారుచంద్ర బోస్ అట పంతొమ్మిది వందల పంతొమ్మిది, వీరేంద్రనాథ్ దత్ గుప్తా, గోపీనాథ్ సాహా, ప్రమోద్ రంజన్ వీళ్ళందరూ పంతొమ్మిది వందల ఎనిమిదిలో పంతొమ్మిది వందల ఎనిమిది, పంతొమ్మిది వందల తొమ్మిది, పంతొమ్మిది వందల పది, పంతొమ్మిది వందల ఇరవై నాలుగు, పంతొమ్మిది వందల ఇరవై ఆరు, పంతొమ్మిది వందల ఇరవై ఆరు, పంతొమ్మిది వందల ముప్పై రెండు, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, పంతొమ్మిది వందల ముప్పై పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో దినేష్ గారిని ఉరిశిక్షణ లాస్ట్ అక్కడ విధించారు. ఈ విధంగా చూడండి, ఒక చిత్రకారుడు ఊహి ఊహించినట్టుగా మనం అతను చిత్రపటాన్ని గీశాడు. ఈ విధంగా ఉండేది, జనాలందరి కింద చూస్తూ ఉంటుండే. మరి ఇట్లాంటి ఘోరమైనటువంటి చావులు బ్రిటిష్ వారు ఇచ్చారు. వర్తకం కోసం వచ్చినటువంటి దీనే మన బ్రిటిషర్లు మెల్లిమెల్లిగా ఆధిపత్యాన్ని వర్తకము, వర్తకంతో పాటు లాభాన్ని పొందుతూ అలాగే మెల్లమెల్లగా రాజకీయాల్లో చొచ్చుకొని శాసించేటువంటి స్థానంలోకి చేరుకొని ఈరోజు మన భారతీయుల్ని మన భారతదేశంలో చొచ్చుకొని మన మన భారతీయుల్ని వాళ్ళు ఉరిశిక్ష విధించారు అని అంటే ఇక్కడ ఏంటి మీకు కనిపిస్తున్న లోపం? మన యొక్క భారతీయులదే లోపం. ఇక్కడ చూడండి, నేతాజీ సెల్ అట, బిధాన్ చంద్రరాయ్, వీళ్ళందరి యొక్క సెల్స్ ఉన్నాయి. మరి వాళ్ళు వాళ్ళు ఏ ప్లేస్లో ఉన్నారనేది బెంగాల్ లాంగ్వేజ్లో రాయడం జరిగింది. ఇటు సైడ్ మన కోసం ఇంగ్లీష్లో కూడా రాశారు. సో కానీ మొత్తానికైతే ఇక్కడ మంచిగా మెయింటెనెన్స్ చేసి పెట్టారు, గార్డెన్స్ కానీ ఇదంతా. అయితే చూడండి, మన వర్తకం కోసం వచ్చిన వాళ్ళు మెల్లిమెల్లగా మన రాజ్యాలపైన ఆధిపత్యం వహిస్తూ ఒక్కొక్క రాజును లొంగ తీసుకుంటూ మరి రాజకీయంగా వాళ్ళు ఎదుగుతూ ఆఖరికి వస్తే శాసనాలు, మన దేశం యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉండాలి, ల్యాండ్ ఆర్డర్స్ మొత్తం చేతిలోకి తీసుకొని ప్రజలను ఇష్టం వచ్చినట్టుగా చంపుతూ వచ్చారు. దానికి కారణం మరి ఐకమత్య లోపం వల్లే, మన భారతదేశంలో నుండి రాజులు ఐకమత్య లోపం వల్లే మన సంపదను మొత్తం దోచుకున్నారు. లేదంటే మన భారతదేశం ఈరోజు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండుండేది. మరి ఐకమత్య లోపం వల్లే మరి మన దేశం ఇలా జరిగిందని ఇప్పటికైనా మనము గమనించాలి. మన దేశంలో ఐకమత్యం అనేది ఎప్పటికీ ఉండాలి. ఐకమత్యంతో ఐకమత్యమే మహాభాగ్యం అని చిన్నప్పుడు కూడా మనం వినున్నాం. సో ఐకమత్యంగా ఉండుంటే వేరే దేశం వారు మన దేశాన్ని శాసించేవారు కాదు. వర్తకం కోసం వచ్చిన వారు వర్తకమే చేసుకునేవారు, మరి వర్తకం కాకుండా శాసించేవారు కాదు. విజేంద్ర దాసు ఇలా సుభాష్ చంద్రబోసు ఇలాంటి వారు మొత్తం జైల్లో ఈ విధంగా ఉండేవారని వారి యొక్క మూర్తుల్ని ఈ విధంగా ప్రతిష్ఠించారు. మరి వాళ్ళ మూర్తుల్ని చూసినట్లయితే ప్రస్తుతం వాళ్ళు అక్కడే ఉన్నారేమో అన్నట్టుగా ఉంటుంది. సో ఏదేమైనప్పటికీ అప్పుడు వాళ్ళు పోయిన తర్వాత వాళ్ళ గురించి ఇప్పుడు ఆలోచించడం కన్నా చలో మొత్తానికైతే మనము ఈ ప్రాంతాలు చూడలేని పరిస్థితిలో ఉన్నవారికి మరి ఈ వీడియో ద్వారా మనం చూపిస్తున్నాం. సో ఎవరైనా కలకత్తా మీ యొక్క లైఫ్లో వెళ్ళినట్టయితే ఇది స్వాతంత్ర సంగ్రామం కోసం పెద్ద యుద్ధమే జరిగింది. మరి ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళకు నెట్వర్క్ కనెక్టివిటీ లేకుండా ఈ బ్రిటిషర్సు మానసికంగా మరియు శారీరకంగా ఇబ్బంది పెడుతూనే వీళ్ళను జైల్లో ఉంచి మరి ప్రజలకు కనెక్టివిటీ లేకుండా చేసి వీరిని చాలా బాధలు పెట్టి కొంతమందిని అయితే ఉరితీశారు. మీకు ఇంతకుముందు వాళ్ళ పేర్లు కూడా చెప్పాను. ఉరితీసి వాళ్ళ ప్రాణాలను కూడా తీసుకున్నారు. వాళ్ళకి ఎవరిచ్చారు ఈ హక్కు? మానవునిగా పుట్టిన ప్రతి ఏదేమైనా అప్పుడు జరిగింది చాలా అన్యాయము. మరి అలాంటి పరిస్థితులు చూడడానికి అవకాశం దొరికితే తప్పకుండా మ్యూజియంలోకి వెళ్ళి చరిత్ర కొంత తెలుసుకొని వింటారని ఆశిస్తున్నాను. మీ అందరి బాగోగులు కోరుకునేటువంటి Rakesh multi skill channel creator నేనే. మీ యొక్క బంధువుని, మీ యొక్క ఆత్మీయుని, మీ యొక్క ఫ్రెండ్ని, మీ స్నేహితునిగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని భావిస్తున్నాను. ధన్యవాదాలు.